ఈ నెయ్యి కల్తీ జరిగినప్పుడు ఏం చేస్తా ఉన్నారు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి అధికారులు కానీ యంత్రాంగం కానీ?
పర్సంటేజ్కి కకృతి పడి ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గ చర్య.
స్వచ్ఛమైన ఆవు నెయ్యి 320కి ఎక్కడొస్తుందని టెండర్ పిలిచే దానికి కూడా ఒక క్లారిటీ లేని ఒక సీఎం, దౌర్భాగ్య సీఎం మనకు దొరికాడు.
కలియుగ దైవం అని, ప్రత్యేక దైవం అని కొలుచుకునే మా వెంకటేశ్వర స్వామిని మీరు అవమానించారు.
మేము కూడా చెంపలేసుకొని వెంకటేశ్వర స్వామి మమ్మల్ని కూడా క్షమించమని అడుగుతున్నాము.
మీరు కల్తీ చేయింది ఏమన్నా ఉందని అంటే ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు, బహుశా అది కూడా ఉంటుందో ఉండదో కూడా తెలియదు.
దేశ ప్రజలందరూ కూడా నిన్ను తూనే ఊసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పేరు తెచ్చుకున్నారు.
అన్ని కల్తీ లాగానే ఈ రోజు లడ్డును కూడా బజార్ నుంచి పెట్టారే, ఎంత బాధాకరం. ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధపడుతున్నారు. నాణ్యమైన నెయ్యిని పంపించినప్పుడు ఇలాంటిది ఎందుకు వచ్చింది, ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? ప్రపంచవ్యాప్తంగా కూడా వచ్చి ఈ రోజు దేవస్థానానికి దర్శించుకుని తిరుమలకి అంత ఇంపార్టెన్స్ ఉంటే ఆ ప్రసాదాలు తిన్న వాళ్ళు ఎంతమంది బాధపడుతున్నారు. పర్సంటేజ్కి కకృతి పడి ముందు వచ్చే నెయ్యి వాళ్ళ దగ్గర ఆ కంపెనీ కాకుండా వేరే కంపెనీ తీసుకొని ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గ చర్య.
అసలు 320 రూపాయలకి నెయ్యి ఎక్కడ వస్తుందండి? 1000 రూపాయలు ఉన్న నెయ్యి 320 రూపాయలు ఎక్కడికి వస్తుంది? ఇది అసలు ఇంపాసిబుల్. అది వాళ్ళ మాటలు చెప్తున్నా కదా. సో దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. దీని మీద ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళందరూ ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంకొకసారి ఎవరైనా వచ్చినా కూడా ఈ పవిత్రతను కాపాడే విధంగా, భయపడే విధంగా ఉండాలని మేము.
అనిమల్ ఫ్యాట్ మిక్స్ అయ్యి చేసింది అనే విషయాన్ని మనం తిన్నాము అనుకుంటేనే అది డైజెషన్ చేసుకోలేకపోతున్నాం. సో ఇది 100% అయితే కరెక్ట్ కాదు. మనకి తెలిస్తే అది ఒక ప్యూర్ గీ అయితే ఒక 350 రూపీస్కి అయితే దొరకదు. మినిమం ఒక 1900 రూపీస్ ఉంటుంది.
తిరుమల అంటే ప్రపంచంలో కల్లా గొప్ప పుణ్యక్షేత్రం తిరుమల. ఇది జగమెరిగిన సత్యం. ఇప్పటి వరకు లడ్డు క్వాలిటీలో ఎక్కడా అపశృతి జరగలేదు. హిందువుల మనోభావాల మీద దెబ్బతీసే విధంగా ఇలా చేయడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలియదు. మామూలుగా గేదె నెయ్యి కొనాలంటేనే పావు కేజీ 250-300 ఉంది. అట్లాంటిది ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి 320కి ఎక్కడొస్తుందని టెండర్ పిలిచే దానికి కూడా ఒక క్లారిటీ లేని ఒక సీఎం, దౌర్భాగ్య సీఎం మనకు దొరికాడు. జనాన్ని లెక్క చేయలే, ప్రజల్ని మోసం చేసావు, జనాలు ఆఖరాకి దేవుణ్ణి కూడా మోసం చేసావు. పాపాలు దేవుడు ఊరికినే వదిలేయడు. వెంకటేశ్వర స్వామి అంటే పిలిస్తే పలుకుతాడు. ఆయన కలియుగ దైవం. నువ్వు ఆయనతోనే పెట్టుకున్నావంటే ఇంక నీ పుట్టగతులు ఇంక ఉండవని దీనికి అర్థం.
తిరుమల గురించి ఏం మాట్లాడతాడండి? గతంలో ఒక సీఎం గా పనిచేసిన వ్యక్తి ముందు ప్రెస్ మీట్ పెడితే అతను ఒక 35 సార్లు మాల వేసిన వ్యక్తి గురించి సూపర్ సామ్ అంట. ఎక్కడండి పిల్లలు పబ్జి ఆడి ఆడి అతనికి సూపర్ సామ్కి గురుసామ్కి తేడా తెలియని వ్యక్తిని మనం ముఖ్యమంత్రిగా ఉంచాము గతంలో అంటే మనం సిగ్గుచేటు, మనకు సిగ్గుచేటు. అతని గురించి మాట్లాడుకోవాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనకు సిగ్గుచేటు. నీకు లేదు, నీ మంత్రివర్గంలో ఏ మంత్రికి మైండ్ లేదు. అలాంటి వాళ్ళు పరిపాలించి ఇవాళ మేము ఎంతో కలియుగ దైవం అని, ప్రత్యేక దైవం అని కొలుచుకునే మా వెంకటేశ్వర స్వామిని మీరు అవమానించారు. దానికి మీకు రాబోయే రోజుల్లో 11 కూడా లేకుండా చేసేదానికి మహిళలు మేమంతా సిద్ధంగా ఉన్నాం.
గతంలో కూడా మనము మెట్లెక్కి దారి లోపలికి పోతుంటేనే ఆ స్మెల్ వాసనకే మనకు తిరుపతికి పోయినామని ఆ పవిత్రత, అది మనకు ఉండేది. ఇప్పుడు గత 4-5 సంవత్సరాల నుంచి లడ్డు తీసుకుంటే ఆ క్వాలిటీ లేదు, గట్టిగా ఉంటుంది, తినాలంటే కూడా అప్పుడు టేస్ట్ లేదు. అయినా ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఇంత దారుణంగా దిగజారుతాడని మనం అనుకోలేదు కదా. మా హిందూ మనోభావాల్ని దెబ్బతీసినందుకు ఒకసారి ఆల్రెడీ అనుభవిస్తున్నాడు ఆయన తిరుము, ఇంకంతకన్నా ఏం చెప్పేది లేదు. తిరుపతి లడ్డు ఇవన్నీ కలిపి అందరం తిన్నాం కాబట్టి మేము కూడా చెంపలేసుకొని వెంకటేశ్వర స్వామి మమ్మల్ని కూడా క్షమించమని అడుగుతున్నాము. తిరుపతి లడ్డూలు సరే, వెంకటేశ్వర స్వామి నగలు కూడా అవి ఎట్టెట్టున్నాయో ఒకసారి గమనించండి.
మీరు మందు కల్తీ చేశారు, ఇసుకనేమో ఎటంటే అటు చేశారు, లడ్డును కల్తీ చేశారు. మీరు కల్తీ చేయింది ఏమన్నా ఉందని అంటే ఎళ్ళ మీద లెక్క పెట్టచ్చు. బహుశా అది కూడా ఉంటుందో ఉండదో కూడా తెలియదు. నెయ్యి కాంట్రాక్ట్ 320 రూపాయలకి ఇచ్చారు. 320 రూపాయలకి ఏ నెయ్యి కూడా ఎక్కడా కూడా రాదు. గేదె నెయ్యి తీసుకుంటే నాకు తెలిసి 800 యాజ్ ఆఫ్ my knowledge. ఒకవేళ ఆవు నెయ్యి అంటే ఇంకా ఒక 50 రూపాయలు 70 రూపాయలు ఎక్కువ ఉంటుంది. వీళ్ళు 320 రూపాయలకి కాంట్రాక్ట్ ఎలా ఇచ్చారో తెలీదు, దానికి లడ్డు ఎలా ప్రిపేర్ చేసి తెలీదు, దానికి టీటీడీ బోర్డు ఎలా ఆమోదించిందో తెలీదు. మళ్ళీ అదేమన్నంటే 54 సార్లు మాలేశారని అన్నారు. ఇప్పుడు ఇవన్నీ చేశారు కాబట్టి దేవుడు వాళ్ళకి సరైన గుణపాఠం ఇచ్చాడు.
ఇంకా ఏమని సంబోధించాలో అతని విజ్ఞతకే వదిలేస్తున్నాం. హిందువుల ఆరాధ్య దైవం ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదాన్ని కూడా కల్తీ చేసి అటు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా తినే లడ్డు, ఈరోజు ముస్లిం సోదరులు తింటారు, అలాగే క్రిస్టియన్ సోదరులు తింటారు, అందరు తినే లడ్డులో కూడా ఆఖరికి పంది కొవ్వు, ఆవు కొవ్వు, అలాగా రకరకాల ఆ చేప కొవ్వుని వీటిలన్నింటిని కూడా వేసి లడ్డు తయారు చేసి జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం అయిపోయేదానికి ఇది ఒక నిదర్శనం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, దేశ ప్రజలందరూ కూడా నిన్ను తూవనే ఊసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పేరు తెచ్చుకున్నారు.
గత 5 సంవత్సరాలుగా అయితే స్వామివారి ప్రసాదం రుచి విషయంలో అయితే మార్పు వచ్చిన సంగతి నిజమే. నాణ్యత లేని నెయ్యి లోపలికి రాగలిగింది అనేది ఇంకా వాళ్ళకి పై వాళ్ళకే తెలియాలి. విశాఖపట్నంలో అయితే 1000 రూపాయలు నెయ్యి, మరి 340 రూపాయలకి ఎలా వస్తుందో పైవాడికి ఎరుక.
దీని వెనకాల ఉన్న కుంభకోణం ఏంటి? ఇందులో ఎవరెవరి పాత్ర ఉంది? ఏ పార్టీ వారి పాత్ర, ఏ అధికారుల పాత్ర? శ్రీవారి యొక్క ప్రాధాన్యతను తగ్గించాలని చేసే ప్రయత్నంలో ఎవరైనా ఎంతటి వారైనా సరే శిక్ష అనుభవించక తప్పదు. ప్రత్యేకించి హిందువుల భయాందోళనలు మాత్రం నివృత్తి చేయవలసిన అవసరం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ప్రస్తుతం ఉంది. వెంటనే చేయాలని కోరుకుంటున్నాను.
లోగడ తిరుపతి వెళ్తేనండి లడ్డు ప్రసాదం తెచ్చుకుంటే నెల రోజులైనా అలాగే ఉండేదండి, చాలా రుచిగా ఉండేది. ఈ మధ్య ఇస్తే 2-3 రోజులకే అది పచ్చగా పాకుడు కట్టేసేసి పాడైపోతుందండి. ఏదో తేడా ఉందండి మొత్తం మీద. ఒంగోలు మాకు ఒంగోలు ఉన్నాయి, మేము 1000 రూపాయలు అమ్ముతాం ఒంగోలు స్వచ్ఛంగా తయారు చేసుకున్నాం. మరి అటువంటి 340, 350, 360కి ఇస్తానంటే ఖచ్చితంగా కల్తీ లేకుండా ఎలా దొరుకుతుందండి? వాళ్ళు ఖరీదు చేసినప్పుడే వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా, ఖరీదు చేసినప్పుడు ఏ సరుకు ఎంత కొంటున్నారంటే.
మరి తిరుపతిలో అన్ని కమిషన్లే కదండి. బియ్యంలో కమిషన్లు, పప్పులు కొంటే కమిషన్, పంచదార కొంటే కమిషన్, బెల్లం కొంటే కమిషన్, అన్ని కమిషన్లు తీసుకుంటారు. ప్రసాదం కాకుండా ధూపదీప నైవేద్యాలు కూడా ఆవు నెయ్యి వాడతారండి. అది కూడా కల్తీ నెయ్యి వాడితే మంచిది కాదు కదండి.
అదంతా కూడా తప్పే జరిగింది. వరకంత క్వాలిటీ లేదు. ఇప్పుడు అంతా కూడా మారిపోయింది. చాలా ఇబ్బందిగా ఉంది. జనాలకు కూడా ఇబ్బందిగా ఉంది.
లడ్డు గురించి అయితే మటుకి చాలా ఇబ్బందికరంగానే ఉందండి. ఇంతవరకు ఇప్పుడు సంబంధం లేదండి. గత 5 సంవత్సరాల నుంచి 3 సార్లు వెళ్ళానండి. అలా లడ్డు గురించి అయితే మటుకనే తిరుపతి ప్రసాదం చాలా దారుణంగా ఉంది.
నేను ఇది వరకు లడ్డు చక్కగా ఉండేదండి. మనం తెచ్చి 5-6 రోజులు ఇంట్లో నిల్వ ఉంచుకున్న, ఫ్రిడ్జ్ లో పెట్టకుండా అలా నిల్వ ఉంచుకునే వాళ్ళం అండి. ఇప్పుడు మొన్న పోయినసారి తెచ్చింది మాత్రం అలా లేదండి. క్వాలిటీలో లోపం అయితే కంపల్సరీ ఉందండి. అది విచారణ జరిపించాలని, దాని మీద దానికి సంబంధించిన వ్యక్తులు ఎంత పెద్దవారైనా కానీ కఠినంగా శిక్షించాలండి.
అదైతే జరిగింది అయితే చాలా తప్పు అండి. అది అలాంటి కొవ్వు, ఆవు కొవ్వు, అదే చేప నూనె అలాంటి అనేది చాలా దుర్మార్గం అండి. తిరుమల లడ్డు విషయంలో అయితే చాలా ఇదండి. అది చాలా పవిత్రంగా భావిస్తారండి అందరూ. లడ్డు అయితే ఇదివరకు మేము తినేవాళ్ళం అండి, చాలా అసలు చాలా బాగుండేది ఇదివరకు. ఈ మధ్యకాలంలో తిన్నాను, ఇద్దరు ముగ్గురు పెడితే తిన్నాం కానీ అంత అనిపించలేదు.
మనం ఎవరైనా తిరుపతి వెళ్ళారంటే ముందర దేవస్థానానికి వెళ్ళారంటే దానికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే స్వామివారి యొక్క ప్రసాదం. మన స్వామివారి దర్శనం అయ్యాక స్వామివారి యొక్క ప్రసాదం దొరకకపోతే మనలో ఎంతో కొంత బాధ అనిపిస్తుందండి. కల్తీ, ఆవు నెయ్యి ఇవన్నీ కలిసి కూడా అండి ఆ యొక్క స్వామివారి యొక్క ప్రాధాన్యత పోగొడుతున్నారు. ముందు ఉన్న ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం తీసుకున్న చర్య చాలా కరెక్ట్ గా ఉంది.
తిరుమల తిరుపతి ఆరాధ్య దైవం కలియుగ ఆది స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఈ ప్రపంచానికి అంతటికీ కూడా భగవంతుని యొక్క స్వరూపం. ఆ యొక్క కోవెలలో మరి జరుగుతున్నటువంటి దృష్టాంతాలన్నీ కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా బాధ్యత వహించాల్సిందే. కారణం ఏంటంటే రాజకీయ పార్టీల్లో సభ్యత్వం లేనటువంటి వారిని ట్రస్ట్ బోర్డులుగా నియామకం చేయాలి తప్ప రాజకీయ పార్టీ శ్రేణుల్ని రాజకీయ నిరుద్యోగం తీర్చడానికి తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటుగా అన్ని దేవాలయాల్లోనూ కూడా ఎండోమెంట్స్ నియామకం చేస్తా ఉన్నారు. మొదటి తప్పది. ఈ రోజున ఆ యొక్క తిరుపతి లడ్డూలో ఆవు నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్తా ఉన్నారు. ఈ నెయ్యి కల్తీ జరిగినప్పుడు ఏం చేస్తా ఉన్నారు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి అధికారులు కానీ యంత్రాంగం కానీ? వారిని ఎందుకు ఉద్యోగాల నుంచి విధుల నుంచి ఎందుకు తొలగించలేదు?
ఒక పాపాన్ని ఒడిగట్టడానికి కూడా ఈరోజు అక్రమాలు కానీ అవినీతికి కానీ దానికి అంతు పొంతు లేకుండా ఆదాయాన్నే ఒక ప్రధానమైనటువంటి వనరుగా భావించి మానవ వనరులు అవ్వచ్చు, అలాగే గుడుల విషయాల్లో అవ్వచ్చు, అనేక విషయాల్లో ఈరోజు ఒక పాపం పెచ్చిమీరిపోవడం వల్ల జరిగినటువంటి ఉదాహరణగానే దీన్ని నేను భావిస్తానండి.